రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు విక్రయించిన బంతి చామంతితో పాటు ఇతర టాప్ పూల ధరల గురించి తెలుసుకుందాం. కిలో సెంటెల్లో టాప్ నెంబర్ వన్ క్వాలిటీ తొంభై రూపాయలతో ఉండి నూట ఇరవై నూట ముప్పై రూపాయలు. సెంట్ వైట్ నూట ముప్పై నుండి నూట నలభై రూపాయలు. వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి నూట ఇరవై నుండి నూట అరవై నూట డెబ్బై కూడా క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక Purnima yellow top number one quality ఉంటే డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ కూడా బెస్ట్ ఉంటే ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు వికోటా మార్కెట్లో నూట ముప్పై రూపాయల దాకా, నూట ముప్పై అక్కడక్కడ నూట నలభై రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు చిన్న లాట్లు, మిగతా అంతా కూడా యావరేజ్గా తొంభై రూపాయలతో ఉండి నూట ఇరవై నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి ఐదు రూపాయలతో నుండి మనకు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఒకటి రెండు లాట్లు మాత్రం పదకొండు పన్నెండు రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా పది రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ ఒకటి రెండు లాట్లు పదహైదు పదహారు రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. మిగతా అంతా కూడా పద్నాలుగు పదమూడు రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక కోలారు, నంగలి, చిక్బలాపూర్ మార్కెట్లో కూడా ఇవే రేట్లు అయితే ఉన్నాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ పది పన్నెండు రోజుల వరకు కూడా ఈ రేట్లు అనేవి ఇలాగే ఉంటాయి. కొద్ది కొద్దిగా పెరిగే అవకాశాలు అయితే కూడా ఉన్నట్టు మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక నంగలి మార్కెట్, కోలార్ మార్కెట్లో కూడా ఇవే టైమింగ్లు పన్నెండున్నరకి యాక్షన్ అనేది ప్రారంభమవుతుందని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ప్రతిరోజు వ్యవసాయకు సంబంధించిన వివరాలని కూడా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్లో ప్రత్యేకంగా రైతుల కోసం ఈ వీడియోస్ అనేది అప్లోడ్ చేయబడుతుంది. రైతులందరూ కూడా చూసి షేర్ చేసి సపోర్ట్ చేయండి.